నమస్తే, Antaraardhaనికి స్వాగతం. higherpension సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై రెండు నవంబర్ నాలుగున, అంటే ఇప్పటికీ ఇరవై ఏడు నెలలైంది, అర్హులైన వారికి higherpension ఇవ్వండి అని. ఇప్పటిదాకా ఏం జరిగింది? higherpension ఎప్పుడు అమలు జరగనుంది? ఎప్పుడు మా చేతికి అర్హులైన వారికి అదనపు పెన్షన్ అందనుంది అని ఆతురతతో ఎదురు చూస్తున్నారు. ఇప్పటిదాకా ఏం జరిగింది చెప్పండి అని అడుగుతున్నారు. ఈ ఛానల్లో అనేక వీడియోలు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ పెన్షన్ పైన మీకు సమర్పించిన నేపథ్యంలో మీరు నన్ను అడుగుతున్నారు. అయితే ఇప్పటిదాకా ఏం జరిగిందో చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది కనుక నేను ఈ రోజు వరకు ఏం జరిగింది మీకు వివరించే ప్రయత్నం చేస్తా. ఇటీవల ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ వారి సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ నిర్ణయాలు తీసుకునేటువంటి బాడీ సమావేశం జరిగింది. ఆ సమావేశం రెండు వందల ముప్పై ఏడవ సమావేశం వాళ్ళది. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ప్రారంభమైన నాటి నుంచి ఇప్పటి వరకు ఆ సమావేశం ఢిల్లీలో జరిగింది ఇరవై ఎనిమిది ఫిబ్రవరి. ఆ సమావేశంలో ఏం జరిగింది, దీనిపైన ఏ రకమైన చర్చ జరిగింది, సమాచారం అందింది అంటే ఆ సమావేశం జరిగింది దీనికోసమే కాదు, వేరే విషయాలు, ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ భవిష్య నిధిపై ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి వడ్డీ ఎంత ఇవ్వాలి వగైరా అనేక అంశాలను పైన అది నిర్ణయం తీసుకుంది. అక్కడ ఈ విషయం కూడా చర్చకు వచ్చింది. అది దాని తర్వాత ఇంకా అదనంగా తెలిసిన సమాచారం లేదు కనుక ఇదే లేటెస్ట్ అని మనం చెప్పొచ్చు. ఎట్లా జరుగుతుంది అమలు? అక్కడ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ నివేదించింది. దీన్ని ఒక ప్రధాన అంశంగా తీసుకొని ఒక మిషన్ మోడ్లో మేము పనిచేస్తున్నాం. చేయడం వల్ల ఏమైంది, ఇప్పటిదాకా డెబ్బై రెండు శాతం దరఖాస్తులను పరిశీలించగలిగాం అని చెప్తున్నారు. సాధ్యమైనంత తొందరలో అర్హులైన వారందరికీ పెన్షన్ అందిస్తామని వాగ్దానం చేస్తున్నారు. బాగానే ఉంది వాగ్దానం, కానీ ఈ ఇరవై ఏడు నెలల తర్వాత ఇప్పటిదాకా ఏం జరిగిందనేది ఒక్కసారి చూస్తే మనకు ఏం జరగనున్నదో మనమే అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ దీనికంటే ముందు మరో విషయం చెప్పాలి. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ కానీ ప్రభుత్వం కానీ ఎట్లా అదనంగా లబ్ధి చేకూర్చాలి అనే దానికి బదులు ఎట్లా లబ్ధి చేకూర్చకుండా ఉండే వీలుంది, ఏ మేరకు బాధ్యత నుంచి వైదొలగాలని ఆలోచిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఈ హయ్యర్ పెన్షను, దాని చరిత్ర, ఈ విషయాలు వేరే వీడియోలో మీకు చెప్పాను కనుక మళ్ళా చర్విత చర్వణంగా మీ సమయాన్ని వృధా చేయడానికి నేను ఆ విషయం చెప్పడం లేదు.
ఎందుకు తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు అంటే, ఆ సమావేశంలో చెప్పింది వీళ్ళు, ఇప్పటిదాకా అంటే ఇంకా చివరి తేదీ కూడా అయిపోయింది, పదిహేడు లక్షల నలభై తొమ్మిది వేల దరఖాస్తులు అందినాయి వాళ్ళ. వాళ్ళలో అర్హులైన వారి ఎంతమందో, ఆ అర్హులైన వారిలో సగం మందికి మేము higherpension అందించిన ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ వారిపైన పడే అదనపు భారం లక్ష ఎనభై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై కోట్లు. ఇంత పెద్ద మొత్తంలో భారం. ఈ భారం, ఈ ఫైనాన్షియల్ విషయాలు ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు తర్వాత కూడా చర్చించాల్సినటువంటి అవసరాలు ఉన్నాయా? అది వారు లెక్కలు వేసుకోవడానికి బ్యాలెన్స్ షీట్ల కోసం చూసుకుంటే తప్పులేదు. కానీ దీన్ని ప్రముఖంగా తెలియచేస్తే దీని వెనుక ఉన్న ఉద్దేశం ఏంటి అనేది మనకు అర్థమవుతుంది. పదిహేడు లక్షల నలభై తొమ్మిది వేల దరఖాస్తులు వస్తేనట ఐదు లక్షల ఐదు వేల దరఖాస్తులు తిరస్కరించేశారు, అవి వారు అర్హులు కారని. అంటే దరఖాస్తు చేసిన ప్రతి ఒక్కరూ ఎప్పుడు మాకు అని ఆలోచిస్తున్నారు. దరఖాస్తు చేయని వారు కూడా కొన్ని సందర్భాల్లో అడుగుతున్నారు మాకు అర్హత ఉంటుందా అని. ఆ నేపథ్యంలో వీళ్ళు ఐదు లక్షలు తిరస్కరిస్తే ఇంకా మిగిలినవి పన్నెండు లక్షల నలభై నాలుగు వేల దరఖాస్తులు. ఫిబ్రవరి పద్నాలుగు వరకు ఇంత జరిగినా ఎన్నిసార్లు అవకాశాలు అందించినప్పటికీ రెండు లక్షల ఇరవై నాలుగు వేల మందికి సంబంధించిన సమాచారాన్ని యజమానులు ఇంకా అందించలేదు. యజమానులు అందించిన చోట కావలసినంత సమాచారం సంపూర్ణంగా రాలేదని ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ వారు తిప్పి పంపించిన దరఖాస్తు. ఈ లెక్కలన్నీ చూడండి, మేము ఎంతో వేగిరంగా చేస్తున్నాం మిషన్ మోడ్ అని చెప్పినప్పటికీ కూడా ఇక్కడ ఏం జరుగుతుందని మూడు లక్షల తొంభై రెండు వేలు తిరిగి పంపించారు, మాకు కావాల్సిన సమాచారం సంపూర్ణంగా రాలేదని. ఇంక ఇవన్నీ పోగా మిగిలింది ఎంతనట లక్ష తొంభై రెండు వేలు. ఎక్కడ పదిహేడు లక్షల నలభై తొమ్మిది వేలు, ఎక్కడ లక్ష తొంభై రెండు వేలు. వీటిని మేము పరిశీలిస్తున్నాం. ఇప్పటికే డిమాండ్ లెటర్స్ రెండు లక్షల పంతొమ్మిది వేల మందికి, గణాంకాలు చెప్పడానికి కోసం అని కాదు, పదిహేడు లక్షల్లో ఎంతమందికి అందింది ఇప్పటిదాకా అని చూడడానికి ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ వారే తెలియజేసినటువంటి సమాచారాన్ని ఒక్కసారి చూస్తే మనకేంటనేది తెలుస్తుంది. మొత్తం పరిశీలిస్తున్నాం, పరిశీలన జరిగిందని ఒక పక్క చెప్తూనే ఇప్పుడు నూట లక్ష తొంభై రెండు వేల దరఖాస్తులను పరిశీలిస్తున్నాం అని చెప్పడము, రెండు లక్షల పంతొమ్మిది వేల మందికి డిమాండ్ నోటీసులు, మీరు అదనంగా కట్టాల్సిన డబ్బు మాకు చెల్లిస్తే మీకు higherpension అందిస్తామని చెప్పిన సందర్భం. దాంట్లోనట వీళ్లకు ఇప్పటిదాకా డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల పదకొండు మంది మాత్రం డబ్బు చెల్లించడం కూడా జరిగింది. అంటే దీంట్లో వీళ్ళంతా రిటైర్ అయిన వాళ్ళే కాకుండా ఇంకా కొందరు ఉద్యోగంలో ఉన్నవారు, తర్వాత రిటైర్ కావాల్సిన వాళ్ళు, అర్హులైనటువంటి వాళ్ళు కూడా చెల్లించిన సొమ్ము కూడా ఉంది. సరే, ఇన్ని దరఖాస్తులు వచ్చినాయి, డిమాండ్ నోటీసులు వగైరా వీటిని పక్కకు పెడితే మరి ఇప్పటిదాకా ఎంతమందికి మీరు అందజేశారు, ఎంతమందికి డబ్బులు అందినాయి, ఎంతమంది అదనపు పెన్షన్, higherpension అందుకుంటున్నారు? మీరు ఇది చూస్తున్న వాళ్ళు కొందరు అందుకుంటుండొచ్చు, కానీ ఆ పదిహేడు లక్షల పైచిలుకు వారిలో ఇప్పటిదాకా అందించింది కేవలం ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఐదు మందికి మాత్రమే. ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఐదు అంటే పెద్ద సంఖ్యలాగా అనిపిస్తుందా మొత్తం భారతదేశంలో చూసినా, లేదా మొత్తం వాళ్ళకు వచ్చిన దరఖాస్తులను బట్టి చూస్తే అది ఒకటి పాయింట్ రెండు ఐదు శాతం మాత్రం. పోనీ ఇది దేని మీద లెక్క కట్టాను నేనంటే పదిహేడు లక్షల నలభై తొమ్మిది వేల దరఖాస్తు. కానీ అంతమంది అర్హులు కారు కదా, కేవలం పన్నెండు లక్షల నలభై నాలుగు వేల మందే కదా. ఎందుకంటే తిరస్కరించిన తర్వాత మిగిలినవి వాళ్ళైనా అర్హులేమో అని అనుకుందాము, మరి తర్వాత ఏం తేలుతుందో మనకు తెలియదు. ఆ పన్నెండు లక్షల నలభై నాలుగు వేలలో చూస్తే కూడా ఒకటి పాయింట్ ఏడు ఐదు శాతం, రెండు శాతం దరఖాస్తులు కూడా మనకు ఇరవై ఏడు నెలల్లో ఇంకా పరిష్కరించలేదు. అంటే ఇది నత్తనడకన నడుస్తుందా? మరి రెండు శాతానికి తక్కువగా ఇరవై ఏడు నెలల్లో చేస్తే రెండేళ్ల పైబడి వంద శాతం మరి ఎన్ని సంవత్సరాలు కావాలి? మీరే లెక్కేసుకుండి ఈ లెక్కన. సరే, అన్నేళ్ళు వందేళ్ల దాకా ఆగుతారని అనుకోము, ఇప్పటికైనా త్వరితగతిన వీటిని పరిష్కరిద్దామని మనం ఆశిద్దాం. అయితే ఈ మినిమం పెన్షన్ ఇవ్వాల్సి వచ్చినా, అదనపు పెన్షన్ ఇవ్వాల్సి వచ్చినా, higherpension ఆ నిధిలో సరిపడేటువంటి సొమ్ము లేదు. యాక్చువేరియల్ ఎవాల్యుయేషన్ ప్రకారం, యాక్చువరీ ప్రకారం అది కొంత ఇబ్బందికరమైంది అనేటువంటి మాటలు చెప్తున్నారు. కానీ అక్కడ నిధి ఎంత ఉంది అని మనం చూస్తే ఈ చెప్తున్న మాటలకు అక్కడ ఉన్నటువంటి వాస్తవాలకు పొంతన ఉన్నట్టు కనిపించదు. ఎంత ఉంది ఇప్పటిదాకా employees provident fund, pension fund, నేను ప్రావిడెంట్ ఫండ్ అని చెప్పాలండి ఎందుకంటే అది ఇక్కడ అప్రస్తుతం కదా, ఏడు లక్షల ఎనభై వేల మూడు వందల ఎనిమిది పాయింట్ తొమ్మిది మూడు, ఏడు లక్షల ఎనభై వేల కోట్లు పైబడి నిధి ఉంది. తర్వాత సాలీనా మనం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఒక సంవత్సరం ఉదాహరణగా తీసుకున్నట్టయితే అరవై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు పాయింట్ ఆరు సున్నా కోట్లు ది జోడవుతున్నది. ఈ మొత్తం జమైన నిధి ఏడు లక్షల ఎనభై వేల కోట్లు ఉందనుకున్నాం కదా ఇరవై రెండు ఇరవై మూడుకి. దానిపైన వడ్డీ చూసుకోండి ఎంత వస్తుంది, యాభై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై ఐదు పాయింట్ ఎనిమిది రెండు కోట్లు, యాభై ఒక్క వేల కోట్లకు పైబడి వస్తుంది సాలీనా వడ్డీ మాత్రమే. ఇంకా ఇనాపరేటివ్ అకౌంట్, అంతకుముందు అన్క్లెయిమ్డ్ అనేవాళ్ళు, ఇనాపరేటివ్ అకౌంట్ మూడేళ్లుగా అసలు లావాదేవీలు జరగకుండా ఉన్నటువంటి వాటిలో రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద, ఎందుకంటే వాళ్ళ సైట్లో నాకైతే ఇది లభించలేదు. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఎవరు అడిగితే చెప్పింది, రెండు వేల పదిహేడు పద్దెనిమిదికి యాభై నాలుగు వేల ఆరు వందల యాభై ఏడు పాయింట్ ఎనిమిది ఏడు కోట్లు, అంటే దగ్గర దగ్గర యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ఇనాపరేటివ్ అకౌంట్లు, లావాదేవీలు జరగకుండా ఉన్నటువంటి సొమ్ము. ఇంత పెద్ద సొమ్ము మొత్తంలో అక్కడ ఉంది. మరి పెన్షన్ చెల్లించాల్సి ఉంటుంది కదా, డబ్బులు ఉంటే మరి అంత పెన్షన్ ఇవ్వాల్సి వస్తుందేమో అని మీరు అనుకోవచ్చు. కానీ సాలీనా డెబ్బై ఐదు లక్షల యాభై తొమ్మిది వేల మందికి పెన్షన్ ఇస్తున్నారు. అతి తక్కువ నుంచి అతి ఎక్కువ దాకా ఇస్తున్నటువంటి పెన్షన్. వాళ్ళందరికి కలిపి ఇస్తున్నటువంటి పెన్షను పద్నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు పాయింట్ ఆరు సున్నా, పద్నాలుగు వేల కోట్లకు పైబడి ఇస్తున్నారు. ఎక్కడ ఏడు లక్షల ఎనభై వేల కోట్లు, ఎక్కడ యాభై ఒక్క వేల కోట్లు వడ్డీయే. దాంట్లో ఎంత ఇస్తున్నారండి? గణనీయమైన సొమ్ము కాదిది. ఆ వడ్డీనే లెక్క తీసుకున్నట్టయితే మొత్తం వడ్డీ కూడా పెన్షన్ సొమ్ము ఇవ్వగా మిగులుతున్నది ఇరవై ఏడు పాయింట్ ఏడు ఎనిమిది శాతమే వడ్డీలో, వడ్డీ సొమ్ముగా వస్తున్నటువంటిది నిధికి. ఇచ్చే పెన్షన్ పద్నాలుగు వేలే, పద్నాలుగు వేల పైచీలు. అది ఒక్క సంవత్సరం వచ్చేటువంటి, అయితే నిరంతరం డబ్బులు వచ్చేదే కదా, ఒక్కసారి అందరికి అందించరు కదా పెన్షన్గా. కొత్త ఉద్యోగులు వస్తుంటారు, జమ అవుతుంది. ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవంటే నిధి నుంచి ఇవ్వచ్చు, నిధిలో లోటున్నప్పుడు ప్రభుత్వం తన సామాజిక బాధ్యతగా అందివ్వచ్చు. అది కేవలం హైపోథెటికల్ ఇష్యూయే, ఊహాజనితమైనటువంటిది, అట్లా జరగదు. ఒకవేళ జరుగుతుంది అంటే మీ బాధ్యత ఉంటుంది. పోనీ నిధిలో నిధి తరుగుతున్నది అంటే ఆ నిధిలో ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు శాతం మాత్రమే సాలీనా ఇస్తున్నటువంటి పెన్షను. అంటే ఇక్కడ నిధి తరిగిపోతుంది, డిప్లీషన్, యాక్చువేరియల్ ఎవాల్యుయేషన్, దీనివల్ల ఇవ్వడం కష్టమవుతుంది. అది ఎవరు సొమ్మనిస్తాం వీళ్లకు అనేటువంటి మాటలు మనం వింటున్నామే. నిజంగా కష్టమేమో, అట్లా నిధులు లేవేమో, అసలు ఆ నిధి నుంచి ఇట్లాంటి పెన్షన్ ఇవ్వ వీలు లేదేమో, ఇవన్నీ మనం అనుకుంటాం. అవన్నీ ఒప్పుకున్నా కూడా కొంత మొత్తము ప్రభుత్వం అస్సలు అస్సలు ఇవ్వాల్సిన పనే ఉండదు, సర్దుబాటు చేయొచ్చు. ఆ సర్దుబాటు కాని రోజున ఇది ప్రభుత్వ బాధ్యత కనుక ఉద్యోగుల కోసము, రిటైర్ అయిన వారి కోసము ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ వారికి సహాయం చేయవచ్చు కదా. ఇట్లాంటి అనవసరమైన భయాందోళనలను సృష్టించి వాటికి రిటైర్ అయిన వారిని గురి చేయకుండా, వాస్తవమైన విషయం కాదు కదా, నిధుల కొరత లేదు కదా. ఆ లెక్కన కొంతమంది అర్హులైన వారు, ఎవరు అర్హులు ఎవరు కారు, సుప్రీంకోర్టు ఏం చెప్పింది, దీనిపైన కూడా వీడియో మీకు ఇదే ఛానల్లో అందజేశాను కనుక సుప్రీంకోర్టు ఖచ్చితంగా ఏం చెప్పింది చూడండి, అభ్యంతరాలు ఏంటి, ఇవన్నీ వేరే వీడియోలో మీకు అందించాను కనుక అవి చూడండి ఒక్కొక్క వీడియో. నా ఉద్దేశం, ఇంత అధ్యయనం తర్వాత కనిపించేది, ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా ఉద్యోగులందరికీ వారి జీతంలో చివరి వేతనంలో యాభై శాతంగా పెన్షన్ ఇవ్వ వీలున్నది చిత్తశుద్ధి ఉంటే, ఇవ్వాలనుకుంటే. దానికి అనుగుణంగా పథకాన్ని తయారు చేసి కాంట్రిబ్యూషన్స్ ప్రభుత్వం నుండి, ఉద్యోగుల తరఫున యాజమాన్యాల నుండి ప్రావిడెంట్ ఫండ్ సర్దుబాటు చేసి ఖచ్చితంగా చేయొచ్చు. ఇది ఆలోచించాలి కానీ ఎట్లా తగ్గించాలని ఆలోచించడం సరి అయింది కాదు. ఇక మరి ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ వారి ఈ higherpension పరిమితమైన సంఖ్యలోనైనా ఎప్పుడు వస్తుంది అంటే, ఈ పోకడలను బట్టి చూస్తే అది రేపే వస్తుందని చెప్పడానికి అయితే వీల్లేదు. కాకపోతే కొంత ఒత్తిడి అయితే వస్తుంది. ఇరవై ఏడు నెలలు సుప్రీంకోర్టు ఉత్తర్వులు అందిన తర్వాత గడిచిన నేపథ్యంలో సాధ్యమైనంత తొందరగా అందజేయాలని మనం కూడా ఈ ఛానల్ ద్వారా డిమాండ్ చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ బటన్ పైన క్లిక్ చేయండి. ఇది ఎంత ఎక్కువ మందికి చేరితే అంత మంచిది కనుక షేర్ చేయండి. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.